Hi friends, welcome to our channel Modern Maghuva. ఇవాళ వీడియో వచ్చేసి వైట్ అండి. నిన్న లైవ్లో చేద్దాం అనుకుంటే సిగ్నల్ ప్రాబ్లం వల్ల కట్ అయింది కదా, అందుకని వైట్లు చూపిస్తున్నానండి. Kerala sarees Christmas new year దగ్గరకు వస్తున్నాయి కదా. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. శారీ అయితే క్లాత్ అయితే షైనింగ్ ఉంటుంది బాగా. ఆల్ ఓవర్ అంతా వీవింగ్ వస్తుంది, మధ్యలో జరీ బుటీస్ వస్తున్నాయి. ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి జరీ వీవింగ్. శారీ మొత్తం ఇలా రన్ అవుతుంది. పళ్ళు వచ్చేసి ఇలా చెక్స్ ఇచ్చాడు అనమాట. బ్లౌజ్ శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. అన్నీ ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే ఓపెన్ చేసిన డిజైన్స్ డిఫరెంట్ కానీ అన్నీ వైటే కాబట్టి అందుకని ఓపెన్ చేయట్లేదు. అది వచ్చేసి శారీ నెంబర్ వన్ అండి. ఇది వచ్చేసి శారీ నెంబర్ టూ. ఇలా దగ్గరగా స్క్రీన్ షాట్ దగ్గరగా చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వచ్చేసి శారీ నెంబర్ త్రీ. ఇలా వన్ మినిట్ హోల్డ్ చేస్తున్నానండి స్క్రీన్ మీద, అప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎందుకంటే అన్నీ వైట్లు కదా, ఒకేలా ఉంటాయి కదా, అందుకోసం చెప్తున్నాను. శారీ నెంబర్ ఫోర్. ఇది వచ్చేసి బార్డరు జరీ వీవింగ్ వచ్చింది, మధ్యలో మీనాకారి వచ్చింది, పింక్ కలర్ మీనాకారి వచ్చింది, బుటీస్లో కూడా మీనాకారి వచ్చింది. ఇది వచ్చేసి శారీ నెంబర్ ఫైవ్. చాలా బాగుందండి ఈ శారీ అయితే. ఇది వచ్చేసి శారీ నెంబర్ సిక్స్. ఇలా బుటీస్ వచ్చినాయి. శారీ మొత్తం టెంపుల్ బోర్డర్ లాగా వచ్చింది. ఇక్కడ వచ్చేసి సిల్వర్ జరీ, గోల్డ్ జరీ రెండు వచ్చినాయి. శారీ నెంబర్ సిక్స్. ఇది వచ్చేసి ఇలా టెంపుల్ బోర్డర్ లాగా వచ్చిందండి. క్లాత్ అయితే దగ్గరగా చూస్తే విస్కోస్ క్లాత్ అండి. క్లాత్ అయితే కాటన్ టైప్ కాదు అసలు, విస్కోస్ క్లాత్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా డై చేయించుకోవచ్చు అండి. ఇప్పుడు చూపించిన శారీ నెంబర్ సెవెన్ అండి. ఇదిగోండి నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా ఇదంతా బోర్డర్ అంతా జరీ వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ అయితే అసలు కాదు. క్లాత్ కూడా షైనీగా ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే డై చేయించుకోవచ్చు అండి.
శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. బ్లౌజ్ రావచ్చు రాకపోవచ్చు అండి, అన్నిటికీ బ్లౌజులు వస్తాయని చెప్పలేను, రావని చెప్పలేను. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా. శారీ అయితే పక్కా సిక్స్ మీటర్స్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇలా వన్ వచ్చేసి ఇలా అండి. క్వాలిటీ అయితే చాలా అంటే బా చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ ఉన్నాయి శారీస్. కేవలం వైట్ అనే కానీ క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయి. న్యూ ఇయర్ పార్టీస్కైనా క్రిస్మస్కైనా చాలా బాగుంటాయండి. వైట్ బ్లౌజ్, ఇది వైట్ శారీ కదా, డై వేయించుకోవచ్చు. డై ఎందుకు అనుకున్న వాళ్ళు రెడ్ బ్లౌజ్ కానీ పింక్ కానీ గ్రీన్ కానీ ఏ బ్లౌజ్తో పేరప్ చేసినా కానీ, సింపుల్ కంప్యూటర్ వర్క్ బ్లౌజులు ఉన్నాయి, మిషన్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజులు ఉన్నా కానీ ఏ బ్లౌజ్తో పేరప్ చేసినా సూపర్ ఉంటాయండి శారీస్. kerala sarees అని కాటన్ అయితే కాదండి, ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కోస్ వస్తుంది. శారీ ఇలా దగ్గరగా చూపించినప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే అన్నీ వైట్లే కాబట్టి డిజైన్స్ క్లియర్గా అర్థం కావు కాబట్టి దగ్గరగా చూపిస్తున్నాను కెమెరాకి. ఇదిగోండి, కొన్ని డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. డై వేయించుకుంటే మాత్రం కాస్ట్లీ శారీస్ అవుతాయి. శారీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు కొంచెం ఓపిక్గా కనుక డై వేయించుకుంటే అసలు వీటిని ఫోర్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అని ఎవరు అనుకోరండి. Four hundred four fifty sari cost dye అయితే ఒక టూ హండ్రెడ్ తీసుకున్నా కానీ, టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ తీసుకున్నా కానీ శారీ డై వేయించాక మాత్రం టూ థౌజండ్ శారీ లాగే ఉంటుందండి. శారీ లుక్ అయితే చాలా బాగుంది. ఇంతవరకు అన్నీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇవి ఏంటంటే వాటికి వీటికి వేరియేషన్ ఏంటంటే వేరియేషన్ ఏం లేదండి. వాటికి బుటీస్ అలా వచ్చినాయి కదా, వీటికి ఓన్లీ ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఇది అసలు మీకు కెమెరాకి అర్థమవుతుందో లేదో కానీ గోల్డ్ టిష్యూ కలిసినట్టుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. ఇవన్నీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. ఏమైనా చిన్న చిన్న పోగు పట్టుకోవడం అలాంటివి ఉండొచ్చు అండి, అంతకంటే పెద్ద డ్యామేజెస్ అయితే ఏముండవు. నేను ఎవరికైనా చెక్ చేసే పంపిస్తాను, ఎవరైనా కావాలంటే వాళ్ళకి చెక్ చేసే పంపిస్తాను.
మనం చేస్తున్నాయి కొన్ని చిన్న చిన్న మిస్ప్రింట్లు, డ్యామేజ్ ఉంటాయనే చేస్తున్నామండి ఏ కలెక్షన్ అయినా. అవేదో పెద్ద మిస్టేక్స్ లాగా మిస్ప్రింటా అంటున్నారు. అవి అలా కొంచెం కొంచెం స్మాల్ స్మాల్ మిస్ప్రింట్స్ ఉండబట్టే మన దాకా ఈ కాస్ట్లోకి వస్తున్నాయి, లేకపోతే అవన్నీ షోరూమ్కి వెళ్ళేవే. రాత్రి టస్సర్లు కూడా, నిన్న టచ్ చేసిన టస్సర్లు కూడా క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగున్నాయండి. అవి స్టాక్ కొంచెమే దొరికింది కదా, అయిపోయినాయి అన్నీ. మళ్ళీ రీస్టాక్ అయితే చేయడానికి అవి మాత్రం ఖచ్చితంగా ట్రై చేస్తానండి. టస్సర్లు నాకు క్వాలిటీ వైజ్ అయితే అంత నచ్చినాయి. ఇవన్నీ త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి శారీస్. వైట్ శారీస్ కదండి, కట్టల్లో వేసినప్పుడు పార్సల్స్ వేసినప్పుడు చిన్న చిన్న స్ట్రెయిన్స్ ఏమన్నా అయ్యి ఉండొచ్చు అంతే, అంతకు మించి పెద్ద పెద్ద డ్యామేజెస్ అయితే ఉండి ఏడన్నా చిన్న పోగు పట్టుకున్న మాత్రం డ్యామేజ్ అంతకంటే ఎక్కువ ఉండవండి. నేను అన్నీ క్లియర్గా చెక్ చేసే పంపిస్తాను. ఎవరైనా కావాలంటే బుక్ చేసేసుకోండి. ఇవైతే three fifty border, only border వచ్చినాయి త్రీ ఫిఫ్టీ రూపీస్. బుటీస్ వచ్చినాయి, కొంచెం హెవీ డిజైన్స్ వచ్చినాయి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. షిఫ్టింగ్ కాస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Thank you for watching. Thank you all.